హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని గత పదకొండు రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు పన్నెండవ రోజు. ఈ జ్ఞానం మనకి క్లియర్గా అర్థం అవ్వాలని మనం కొంత కొంత చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు సృష్టి ఆవిర్భావం, ఆవిర్భావానికి ముందు సృష్టి ఎలా ఉంది, తొలి సృష్టి గురించి, మలి సృష్టి గురించి, స్పిరిట్స్ గురించి, ఫెమినైన్ ఎనర్జీ, మస్కులన్ ఎనర్జీ, ఆకాశతత్వం, వాయుతత్వం. తొలి సృష్టిలో సృష్టి మొత్తం చైతన్య రూపంలో ఉంది. మనం సాహస ఆత్మలమైన మనం తొలి సృష్టి నుంచి మలి సృష్టికి ఎలా వచ్చాము, ఇక్కడ మనం సృష్టిని కాంతి రూపంలో ఎలా చేసాము, ఇక్కడ విశ్వాలు, డైమెన్షన్స్, గ్యాలక్సీస్, సూర్యుళ్ళు, గ్రహాలు, నక్షత్రాలు వీటన్నింటిని కూడా మనమే క్రియేట్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ ఎవరి ఫ్రీక్వెన్సీని బట్టి వాళ్ళు ఒక్కొక్క బృందాలుగా ఏర్పడటం, వీటినే మనము సోల్ ఫ్యామిలీస్, ఆధ్యాత్మిక కుటుంబాలు అంటున్నాం. ఇవి కొన్ని పెద్దవిగా చిన్నవిగా ఉన్నాయని తెలుసుకున్నాం. మతి స్థిమితం లేని వాళ్ళు ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలాగే మనమంతా కూడా గతాన్ని మర్చిపోయి అలా బిహేవ్ చేసేవాళ్ళం. ఒకవైపు సృష్టి చేసుకుంటూనే ఒకవైపు యుద్ధాలు చేసుకుంటూ ఎవరి ఎనర్జీని వాళ్ళు కాపాడుకుంటూ ఇతరుల ఎనర్జీని దొంగిలించేదానికి ట్రై చేయటం, స్టార్ వార్స్. ఆ వార్స్ అన్నీ కూడా డ్రాగా మోగియటం. ఆ సమయంలో ఒకానొక పెద్ద మనిషి, ఒక జ్ఞాని అందరినీ ఒక చోట సమావేశపరిచి వాళ్ళ మధ్య ఒప్పందం చేపించి ఈ నిర్జీవంగా ఉన్న భూమిని, జలమయంగా ఉన్న ఈ భూమిని వాళ్ళకి ఇచ్చి ఒక ప్రయోగశాలగా, ఆఫీస్ రూమ్గా మార్చుకోమని, తమలో ఉన్నటువంటి ఆ అజ్ఞానాన్ని, ద్వంద్వత్వాన్ని పోగొట్టుకునేందుకు ఈ భూమిని వాళ్ళకి కానుకగా ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో ఈ మలి సృష్టిలో ఉన్నటువంటి ఆత్మలు ఈ భూమికి వాటిని వాళ్ళ నుంచి కాస్త ఎనర్జీని నిర్జీవంగా ఉన్న ఈ భూమికి పంచి ఈ భూమిని సజీవంగా మార్చుకొని జలమయంగా ఉన్నటువంటి ఈ భూమిని నివాసయోగ్యంగా మార్చుకున్నారు. అందుకే మొదటగా ఈ భూమి మీదకి క్రిస్టల్ లోక వాసులు వచ్చారు, అంటే క్రిస్టల్స్. ఈ భూమి మీద జలం తర్వాత అంతటి పురాతనమైనవి క్రిస్టల్స్. ఈ ఆత్మలు మొదటగా క్రిస్టల్ వరల్డ్లో జన్మలు తీసుకున్నారు. ఈ క్రిస్టల్ కింగ్డంలో మొదట నిద్రించడం నేర్చుకున్నారు. తర్వాత ప్లాంట్ కింగ్డమ్, ఇక్కడ శ్వాసించడం నేర్చుకున్నారు ఆత్మలు. తరువాత నీరు, గాలి వల్ల సంయోగం చెంది బ్యాక్టీరియా ఏర్పడింది. మొట్టమొదటిసారిగా బ్యాక్టీరియా నుంచి జంతు ప్రపంచంలో జన్మలు తీసుకున్నారు.
ఆ తర్వాత జల ప్రపంచంలో చేపలుగా, డాల్ఫిన్స్గా ఇలా జన్మల పరంపర కొనసాగిస్తూ ఇక్కడ చలించడం, అల్పమైన భావోద్వేగాలు, కుటుంబాలు ఏర్పరచుకోవడం ఈ జంతు ప్రపంచంలో నేర్చుకున్నారు. ఇప్పుడు మానవ జన్మకు వచ్చారు ఈ ఆత్మలు. ఎందుకంటే మానవ జన్మ అత్యంత ప్రధానమైనది. భూమిని మనకు అప్పగించడానికి మూల కారణం కూడా ఇదే కాబట్టి. మానవ జన్మ భూమి మీద అసలు కథ ఇప్పుడు ప్రారంభమవుతోంది. ఇంతవరకు జరిగింది కేవలం సెట్టింగు వేసుకోవడం మాత్రమే. భూమి మీద ఉండగల విధంగా ఆత్మ పరిణామం చెందుతూ ఒక్కొక్కటి నేర్చుకుంటూ వచ్చింది. రాళ్లల్లో ఉంటూ నిద్రించడం నేర్చుకున్నది, అంటే భూమి మీద ఉండగలగడం నేర్చుకున్నది. చెట్లల్లో ఉంటూ శ్వాసించడం నేర్చుకున్నది. జంతువులలో ఉంటూ చలించడం నేర్చుకున్నది. ఇక మనిషిగా వీటన్నిటితో పాటు బుద్ధితో జీవించడం నేర్చుకోవాలి. మార్గదర్శకులు ఇక్కడికి రాబోయే ముందు ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నాము. భూమి మీదకు వచ్చి భౌతిక పదార్థంలోకి మన ఎనర్జీని ప్రవేశపెట్టినప్పుడు మనతో పని చేయడానికి మనకొక బృందం అవసరమవుతారని మనకు తెలుసు. వీళ్ళనే మనం మార్గదర్శకులు అంటున్నాం. సాధారణంగా ఇద్దరు ఏంజల్స్ మన వెంట ఉంటారు ప్రయాణంలో. వాళ్ళు మనలాగా భౌతిక శరీరాలు తీసుకోలేదు, కాంతి శరీరధారులుగానే ఉండిపోయారు. భూమి మీద మనం జన్మలు తీసుకుంటున్నంత కాలం వాళ్ళు మాయ తెరకు మన వైపునే ఉండిపోయారు, మనతోనే ఉంటూ వచ్చారు. వాళ్ళు చేయాల్సింది ఏమిటంటే ఎనర్జీ బ్యాలెన్స్ను నిలపాలి. మనం బ్యాలెన్స్తో ఉండేలా చూడాలి. ఆవలి వైపు నుంచి వచ్చిన దూతలు వీళ్ళు ఎప్పుడూ మనతోనే ఉండినారు. ఏంజల్స్ అయిన ఈ మార్గదర్శకులు లేకపోయినట్లయితే ద్వంద్వత్వంలో నుంచి ఏ నాటికి బయటపడలేనంతగా మనం కూరుకుపోయి ఉండేవాళ్ళం. చక్రాలు మానవ జన్మకు కొన్ని పరిమితులు ఏర్పరచాలన్న ఒప్పందం పెట్టుకున్న విషయం మనకు తెలుసు. పశుపక్షాదులలో, చెట్లలో, రాళ్లల్లో ఉన్న చైతన్య స్పృహ మానవుడికి ఉండకూడదు. మరైతే పెంపుడు జంతువులు దిగులు పడుతుంటాయి కదా, అవి అని సందేహం రావచ్చు. మానవ సాంగత్య దోషమన్నమాట అది. జంతు దశలో ఉన్న ఆత్మ మానవ జన్మకు దగ్గరగా వచ్చేటప్పుడు పెంపుడు జంతువుగా పుడుతుంది. మానవుల మధ్య తిరుగుతూ కొన్ని కొన్ని మానవ లక్షణాలను అలవర్చుకుంటుంది. అడవి జంతువులలో ఈ దిగులు పడటాలు మనకు కనపడవు. కనుక అలాంటి జ్ఞాపకాలను నిలిపే శక్తులు, ఎనర్జీలు మనలో ఏదైతే ఉన్నాయో వాటిని పద్ధతి ప్రకారం విభజించి మన శరీరం లోపల ఎనర్జీ సెంటర్లుగా ఏర్పరచడం జరిగింది. ఈ ఎనర్జీ పాయింట్లనే మనం చక్రాలు అంటున్నాం. ఇటువంటి ఎనర్జీ పాయింట్లు మన భౌతిక శరీరంలో ఏడు, ఎథరిక్ శరీరంలో ఐదు, మొత్తం కలిపి పన్నెండు సెంటర్లు ఉన్నాయి. ఒక్కో సెంటర్ యాక్టివేట్ అయ్యే కొద్దీ ఆయా చైతన్య లక్షణాలు శక్తి రూపంగా మనలో గోచరమవుతాయి. మనం ద్వంద్వత్వంలో అజ్ఞానంలో ఉన్నామనడానికి తార్కాణం ఈ ఎనర్జీ సెంటర్లు లేదా చక్రాలు. ఇవి నిద్రాణంగా ఉంటాయి. మనలో అనుభవ జ్ఞానం పెరిగే కొద్దీ ఒక్కొక్కటి యాక్టివేట్ అయ్యి విచ్చుకుంటుంది. గ్రిడ్లు అజ్ఞానాన్ని పులుముకోవడం మన ఒప్పందంలో పాయింట్ కదా. బలవంతపు అజ్ఞానాన్ని నెత్తిన వేసుకోవాలన్నమాట. ఇందుకోసం ఎనర్జీని చక్రాలుగా విడగొట్టుకోవడమే కాక విజయవంతంగా అజ్ఞానులం కావడం కోసం భూమి చుట్టూ రెండు విద్యుదయస్కాంత పొరలను నిర్మించడం జరిగింది. వీటిని విద్యుదయస్కాంత గ్రిడ్లు, ఎలక్ట్రోమాగ్నెటిక్ గ్రిడ్లు అంటారు. ఈ గ్రిడ్లని ఆధ్యాత్మికంగా చెప్పాలంటే మాయతెర అంటారు. ఈ గ్రిడ్లలో ఒక దానిని పందిరికున్న గుంజల్ని నేలలోకి నాటినట్లు భూమిలోకి నాటడం జరిగింది. రెండవది దానికన్నా ఎత్తున ఉన్నది. ఈ మాయ తెరను ఒక హద్దుగా పెట్టుకుని దానికి అవతల ఉండిపోయిన వాళ్లను ఆవలి వైపు వాళ్ళని, దానికి యువతలికొచ్చిన వాళ్లను ఈవలి వైపు వాళ్ళని అనడం జరుగుతుంది. ఈ గ్రిడ్లు సరిహద్దు లాంటివి. వీటి వల్ల ఆవలి వైపు వాళ్లను మానవులు చూడలేరు, వారి మాటలు వినలేరు. మానవులు ఆవలి వైపు వాళ్లను చూడగలగడం, వారి మాటలు వినగలగడం ఈ గ్రిడ్లలో ఏ డైమెన్షన్ లేదా పరిధి తాలూకు ఎనర్జీ పొందుపరచడం జరుగుతుందో ఆ పరిధి మీద ఆధారపడి ఉంటుంది. ఈ గ్రిడ్లు ప్రతి డైమెన్షన్కి పునాది అవుతాయి. ఏ పరిధి గ్రిడ్లు ఏర్పరిచి ఉంటే మానవులు ఆ స్థాయిలో ఉంటారు. ఈ గ్రిడ్లలో టెంప్లెట్లు ఉంటాయి. ఈ గ్రిడ్ల ప్రభావం మన మెదడులో రసాయన చర్యలను కలిగిస్తుంది. కనుక మనం వాటిని అనుసరించి ఉంటామన్నమాట. దీనిని మన శాస్త్రవేత్తలు సైతం అంగీకరించారు. మన మత విశ్వాసాలు, ఆలోచన సరళి అన్నీ దానిని అనుసరించే ఉంటాయి. మత మౌఢ్యం కూడా దాని ప్రభావమే. అరుదుగా నూటికో కోటికో ఒకరు కష్టపడి సాధన చేసి ఈ గ్రిడ్ల ప్రభావం నుంచి వ్యక్తిగతంగా బయటపడి ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. వాళ్ళనే మనం మాయను జయించిన మహనీయులు అంటున్నాం. ఈ గ్రిడ్లలో మార్పు వస్తేనే మానవులలో ఎక్కువ మందిలో సామూహికంగా మార్పు వస్తుంది. అంతవరకు మానవాళి మూడవ పరిధి ప్రభావంలో ఉండాల్సిందే. కర్మ. మనుషులుగా మనం కర్మ చేసుకుంటున్నాం. మనం ఒక మనిషిని చంపితే మనకు పాపకర్మ చుట్టుకుంటుంది. ఒక జంతువు ఒక మనిషిని చంపితే దానికి ఎలాంటి కర్మ ఉండదు. ఈ తేడా ఎందువల్ల వస్తుందంటే, జంతువు తనకు ఆకలి వేసినప్పుడు లేదా ప్రాణ భయం ఏర్పడినప్పుడు మాత్రమే చంపుతుంది. అవసరం తీరిపోయాక ఇక దానికి ఆలోచనే ఉండదు. కనుకనే క్రూర జంతువుకు ఆకలి వేయనంత వరకు మిగిలిన జంతువులు నిశ్చింతగా పరిసరాల్లో తిరుగుతుంటాయి. దానికి ఆకలి వేసి నిలబడి చుట్టూ చూసినప్పుడే ఆ జంతువులు భయపడి పారిపోతా పారిపోవడానికి సిద్ధపడతాయి. కానీ మనిషి అలా కాదు. తన అవసరం కోసం మాత్రమే కాక వినోదం కోసం, స్వార్థం కోసం, తన గొప్పతనాన్ని చాటుకోవడం కోసం చంపుతాడు, గర్వపడతాడు. కనుకనే అతనికి కర్మ ఏర్పడుతుంది. పురాణాల్లో ఉదాహరణంగా మనం వృత్తాసురుణ్ణి తీసుకోవచ్చు. దేవతలను చావగొట్టి బాధించమని ఒక మహర్షి హోమగుండంలో నుంచి మంత్రాలతో వృత్తాసురుడనే రాక్షసుని పుట్టిస్తాడు. అలా పుట్టిన ఆ రాక్షసునికి కర్మ అనేదే ఉండదు. అతడు నిశ్చింతగా వచ్చి దేవతలను చావగొట్టిపోతుంటాడు. ఏం చేసినా వాడికి వాడిని చంపలేకపోతారు దేవతలు. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే వాడికి కర్మ అనేదే లేదు కనుక నేను సైతం వాడిని ఏమీ చేయలేను, ముందు వాడిలో కర్మను కలిగించండి అని ఉపాయం చెప్తారాయన. మరి కర్మ లేకపోతే ఇలా దేవతలను బాధించే కార్యక్రమం అతను ఎందుకు పెట్టుకున్నట్లు? అసలు అతన్ని పుట్టించిందే దేవతలను ఏడిపించడానికి కనుక ఏ ఏ విధంగా పుట్టుకలోనే ప్రోగ్రాం అయిపోయి ఉన్నాడు కనుక ఆ పనే చేస్తున్నాడు అతను. విష్ణుమూర్తి సలహా మేరకు దేవతలు అప్పటి నుంచి వృత్తాసురుడు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు దగ్గరికి వెళ్ళటం, అతను తనను చూడగానే అమ్మ బాబోయ్ భయమేస్తుంది అని పరిగెత్తిపోవడం చేస్తుంటారు. అలా కొంతకాలం జరిగేసరికి ఆ రాక్షసుల్లో క్రమేణా అహంకారం పెరుగుతుంది. దేవతలు తనను చూసి భయపడుతున్నారు అని గర్వపడడం మొదలు పెడతా మొదలవుతుంది. అదే అతని కర్మ అయింది. దానిని ఆసరాగా తీసుకొని విష్ణువు అతడిని సంహరిస్తాడు. ఆ కథలో కర్మ ఎంత తేలికగా ఏర్పడుతుందో అర్థమైపోతుంది. గతంలో మన మనసు మీద పడిన ముద్రలను బట్టి మనలో పుట్టిన ఎనర్జీనే కర్మ. గ్రిడ్ల ప్రభావం డిఎన్ఏ అంటే మన జన్యువులోని ఆధ్యాత్మికతకు సంబంధించిన భాగంలో పురాతన లక్షణాలను కర్మగా సృష్టించింది.
సంకల్ప స్వేచ్ఛ. ఇలా అజ్ఞానంలో మన మూలంతో లింకులు లేకుండా ఉండడం జరుగుతోంది. కాబట్టి ఎక్కడా లేని ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని భూమి మీదున్న మానవుడికి ఇవ్వడం జరిగింది. అదే సంకల్ప స్వేచ్ఛ లేదా ఎంపిక స్వేచ్ఛ. భూమి మీద జన్మించే మానవుడికి ఎంపిక స్వేచ్ఛ ఇవ్వడానికి మరో కారణం ఏమిటంటే, ఒక వ్యక్తిని ఒక క్లిష్టమైన కార్యార్థమై అసలు ఎలా ఉంటుందో ఏం చేయాలో తెలియని పని మీద పంపేటప్పుడు అతనికి అధికారాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. లేకపోతే అతను ఆ పని సాధించలేడు. అదేవిధంగా భూమి మీదకి మానవులుగా మనల్ని పంపేటప్పుడు ఎలా కావాలంటే అలా ఉండడానికి పూర్తి స్వేచ్ఛనిచ్చేశారు. మనం మన ప్రజ్ఞాత్మతో సంబంధం లేకుండా మనకు ఆ స్వేచ్ఛనిచ్చారు. ఆ విధంగా మన భూమి పని తీరు తెన్నులు మన శరీర ధర్మాలు ఏర్పరిచారు. ద్వంద్వత్వం ఏర్పడడంతోనే ఆత్మలన్నిటికీ సంకల్ప స్వేచ్ఛ సహజంగా ఏర్పడిందని చెప్పుకున్నాము. మన మానవులకు ఇవ్వబడిన సంకల్ప స్వేచ్ఛ ఆవలి వైపు వారి సంకల్ప స్వేచ్ఛ కన్నా ఏ విధంగా భిన్నమైనది? సృష్టిలోని ఏ లోకానికి లేని ఒక లక్షణం కేవలం భూలోకానికి ఉన్నదని ముందే చెప్పుకున్నాం. అదేమిటంటే ఇక్కడ జీవించడానికి వచ్చే మనమే దీనిని నిర్మించుకొని ప్రాణం పోసుకున్నాం. కనుక మన ఉన్నతే భూలోక ఉన్నతి అవుతుంది. భూమి భవిష్యత్తును నిర్ణయించే వీలు మనకున్నది. మనం సరేనంటేనే భూమి ఎదుగుతుంది, పై అల సంఖ్యలకు పోతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగిన హార్మోనిక్ కన్ఫ కన్వర్జెన్స్ ఆత్మోన్నతికి అనుమతిలో మనకి ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. గ్రిడ్ల ప్రభావం. అయితే ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఏ గ్రిడ్ల క్రింద మానవులుంటారో అవే గ్రిడ్ల క్రింద మరి పక్షాదులు పశుపక్షాదులు కూడా ఉంటాయి కదా, మరి ఈ మాయా ప్రభావం వాటి మీద లేదా అని. వాటి డిఎన్ఏ నిర్మాణంలోనే ఈ మాయపొరకు అతీతంగా వాటిని సృష్టించడం జరిగింది. ఈ గ్రిడ్ల ప్రభావం కేవలం మానవుల మీద మాత్రమే పడినట్లు పడేటట్లు తయారు చేశారు. ఈ గ్రిడ్లు ఎంత బలంగా తయారు చేసుకున్నామంటే ఏ దేవతలైనా సరే మన గ్రిడ్లలోకి మన ప్రకంపన స్థాయికి వచ్చారంటే ఇక్కడే వాటి ప్రభావానికి లోనై ఇరుక్కుపోతారు. అందుకే వాళ్ళు ఈ భౌతికమైన చెవులకు వినపడరు, ఈ భౌతికమైన కళ్లకు కనపడరు. మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. మన డైమెన్షన్లోకి, మన ప్రకంపన స్థాయిలోకి, మన అలసంఖ్యలోకి నేరుగా రారు. భౌతికంగా వాళ్ళు మనకు కనపడరు, కనపడినట్లు అనిపిస్తారు.
ఒకవేళ మనతో మాట్లాడాలంటే ఎవరో ఒకరి ద్వారా మాట్లాడతారు. మన శక్తుల్ని, జ్ఞాపకాలను దూరం చేసుకున్నాం కదా, తాత్కాలికంగానే అనుకోండి. మన ఒరిజినల్ తత్వాన్ని అవసరమైనప్పుడు మనకు జ్ఞాపకం చేస్తూ స్పిరిట్తో మనకు లింకు తెగకుండా చూసుకుంటూ మనల్ని నడిపించడానికి మనలో ప్రతి ఒక్కరి వెంట ఇద్దరు ఏంజల్స్ మార్గదర్శకులుగా వచ్చారు. వీళ్లను guardian Angel's అని, గైడ్స్ అని అంటారు. మార్గదర్శకులు పసిబిడ్డను రోడ్డు మీదకి పంపేటప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారు? బుద్ధి తెలిసి బాధ్యతగా ఉండగలిగిన తోడునిచ్చి పంపుతారు. అదేవిధంగా మనం భూమి మీదకి వచ్చేటప్పుడు అజ్ఞానంలో మనిషిగా పుడుతున్నాం కాబట్టి పూర్తి జ్ఞానమున్న మార్గదర్శకులు మన వెంట వచ్చారు. తాము చేయలేనిది పసిబిడ్డ అడిగినప్పుడు పెద్దవాళ్ళు ఎలాగైతే ఆ కోరిక తీర్చలేరో అదేవిధంగా వాళ్ళకే సమాధానం తెలియని ప్రశ్నలు మనం వేసినప్పుడు, తీర్చలేని కోరికలు మనం కోరినప్పుడు మన మార్గదర్శకులైన ఏంజల్స్ మౌనం వహించడం తప్ప ఇంకేమీ చేయలేరు, చేయలేకపోయారు. ఈ మార్గదర్శకులు కూడా మనలాంటి ఆత్మలే, కాకపోతే మనలా వాళ్ళు మూడు పరిధుల ప్రకంపనలోకి దిగి జన్మలు తీసుకోరు, ఉన్నత పరిధుల్లోనే ఉంటారు. అయితే మన గ్రిడ్ల క్రిందనే, మన ప్రక్కనే, మన ఆరాలోనే ఉంటారు, మన వ్యక్తిగత ఎనర్జీ క్షేత్రంలోనే ఉంటారు. కాబట్టి మనం తెగిన గాలి పటాల్లా అందకుండా పోయే పరిస్థితి రాకుండా వాళ్ళు మనల్ని కాపాడుకుంటారు. ఈ మార్గదర్శకులు మనలాగా భౌతిక శరీరం తీసుకోకుండా కాంతి శరీరంతోనే ఉండిపోయారు. భూమి మీద మనం అనేక జన్మలు తీసుకుంటుంటే వాళ్ళు గ్రిడ్లకు ఈవలి వైపున మనతో పాటే ఉండిపోయారు. వాళ్ళు చేయవలసిందేమిటంటే మనలో ఎనర్జీ బ్యాలెన్స్ని నిలపాలి, ఆధ్యాత్మికత పులమాలి, ఆధ్యాత్మికతను నిలపాలి మనలో. అంటే ఈ గ్రిడ్ల ప్రభావం వల్ల మనలో ఆత్మజ్ఞానం పూర్తిగా తుడిచిపెట్టుకుపోకుండా బ్యాలెన్స్ను నిలబెట్టాలి. ఇవన్నీ వాళ్ళు చేయాలి. వీళ్ళు మన వెంట లేకపోయినట్లయితే మనం ద్వంద్వత్వంలో నుంచి బయటపడలేనంతగా అందులో కూరుకుపోయి ఉండేవాళ్ళం. మన భూమి మీద ఎన్ని జన్మలు తీసుకుంటూ వచ్చామో అన్ని జన్మలలో మన వెంట వాళ్ళు ఉంటూ వచ్చారు. అజ్ఞానంలో ఉన్న మనం రకరకాల పరిస్థితులను ఎదుర్కొంటూ అనుభవాలను పొందుతూ జ్ఞానాన్ని సంపాదించసాగాము. మన అనుభవాలను బట్టి మనం ఆలోచనలు చేయటం, వాటి నుంచి ఎనర్జీ కర్మరూపంగా వెలువడటం, ఆ కర్మను అనుభవించటం, వీటన్నిటి మధ్య మనలో ఏర్పడే కొత్త అవగాహనను బంగారు కాంతిలాగా ఊహించుకుంటే ఆ బంగారు ద్రవ కాంతిని మన మార్గదర్శకులు పాత్రల్లో నింపుకుంటారట. మన నుంచి వస్తున్న జ్ఞానాన్ని ఎనర్జీగా వాళ్ళు పాత్రల్లో నింపుకోవడానికి మనం అంగీకరించాము.
వాళ్ళు ఈ జ్ఞానాన్ని మన నుంచి దొంగతనం చేయడం లేదు. మన అనుమతితోనే మన జ్ఞానాన్ని వాళ్ళు పొందుతున్నారు. వాళ్ళ పాత్రలు నింపి వేరే బృందానికి అందిస్తారు. ఖాళీ పాత్రలు కొత్తవి మళ్ళీ రెడీగా పెట్టేస్తారు. ఎంతో మధురమైన అద్భుతమైన తేనెలాంటి ఆ జ్ఞానాన్ని ఆవలి వైపు వారికి అందిస్తారు. ఇంకా ఇలా అందివ్వబడిన ఎనర్జీతో మన విశ్వ సృష్టి కొనసాగుతోంది. ఈ మధురమైన ఎనర్జీ నెమ్మదిగా విస్తరిస్తూ తొలి సృష్టికి చేరి ఇంటి తత్వాన్ని మార్చేస్తుంది. ఇంతకు మించింది ప్రేమపూర్వకమైన బహుమతి ఎప్పుడు ఎవ్వరికి ఇంతవరకు ఇచ్చి ఉండలేదు. రన్నర్లు మనకు చాలా దగ్గరగా ఉంటారు మార్గదర్శకులు. వీళ్ళు కాకుండా రన్నర్లు ఉంటారు మన వెంట. మనం ఎప్పుడెప్పుడు ఏమేమి కావాలనుకుంటామో మన పనులు జరిగేలా చూడడానికి వీళ్ళు మార్గదర్శకుల క్రింద పనిచేస్తుంటారు. వీళ్ళు మనతో నేరుగా వ్యవహరించడం అనేది ఉండదు. మార్గదర్శకులు అందించే ఎనర్జీ పాత్రలను ఆవలి వైపుకు చేరవేసేది వీళ్లే. అలాగే మార్గదర్శకుల ఆదేశాలను అందుకొని ఆవలి వైపుకు వెళ్ళి పని చేసుకొచ్చే వాళ్ళు వీళ్లే. విశ్వంలో ఇతర జీవరూపాలు. Tobias కపుల్ద్రాతో మాట్లాడడం మొదలుపెట్టిన కొత్తల్లోనే మన విశ్వంలోని నక్షత్రాలను మానవులే సృష్టించారని Tobias చెప్తే కపుల్ద్రా అంటే జాఫ్రీ హౌ అస్సలు నమ్మలేదట. ఉపమానంగా మాట్లాడుతున్నారేమో అనుకున్నాడట కపుల్ద్రా. కానీ తాను చెప్పింది అక్షర సత్యమని అన్నాడు Tobias. మన భౌతిక విశ్వంలో కొత్త నక్షత్రాలు ఏవైతే పుట్టుకొస్తున్నాయో, కొత్తగా పుట్టుకొచ్చినట్లు ఏవైతే కనబడుతున్నాయో, ఇక్కడ భూమి మీద మనం చేసే పనుల వల్ల ఏర్పడుతున్న ఎనర్జీతో వాటిని మనమే సృష్టిస్తున్నామట. ఒకరోజు రాత్రి కపుల్ద్ర ఆకాశంలోని నక్షత్రాల కేసి చూస్తూ టోబయాస్ని అడిగాడట, కొత్త జీవులనే వాళ్ళు నిజంగా ఉన్నారా? మనుషుల్లాంటి జీవులు కానీ ఇతర రకాల జీవులు కానీ విశ్వంలో ఉన్నారా అని. ఎక్కువగా లేరు అన్నాడట Tobias. ఉండడానికి చాలా రకాల మానవులున్నారట ఎన్నో లోకాలలో. అయితే భూమి మీదున్న మానవులే అందరిలోకి ప్రత్యేకమైన వాళ్ళు. మన విశ్వంలో కొన్ని రకాల జీవరూపాలు ఉన్నాయి, కానీ మానవుడంత క్లిష్టమైన జీవరూపాలు కావటవి. మనం అనుకుంటున్నట్లు ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి అంతరిక్ష నౌకల్లో గ్రహాంతర వాసులు ఎవరు తిరగడం లేదట. మనకు కనబడుతున్నది, మనం ఫీల్ అవుతున్నది ఇప్పటి దృశ్యాలు కాదట.
మన సైన్స్ ఈ విషయాన్ని చెప్తోంది కదా. మనం అసలు భూమి మీదకి రాక పూర్వం అక్కడ జరిగిన కార్యకలాపాలు అవి. అప్పట్లో అక్కడ వివిధ డైమెన్షన్లో చాలా పనులు జరిగాయి కదా. అప్పటి దృశ్యాలను ఇప్పుడు చూసి వాళ్ళనే గ్రహాంతర వాసులని మనం అంటున్నామట. ఆ కనబడుతున్నది ఎవరో కాదు, గతంలోని మనమే. ఒకప్పుడు మనం ఆ దశ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. వాళ్లను చూస్తే మన గతం, మన చిన్నతనం, మన అనుభవలేమి, అప్పటి అమాయకత్వం గుర్తుకొస్తుంది. మన ఆలోచనలు అటు పోయి మనం అనవసరంగా వాటి గురించి ఆలోచించకూడదని Tobias మనకిలా చెప్తున్నాడు. మన విశ్వంలో ఎనర్జీ పరంగా చాలా పని జరుగుతోంది. అయితే అది మనిషి కంటికి కనపడదట. కపూల్ద్ర ఆకాశంలోకి చూసి అక్కడ ఎక్కువగా ఏమీ లేదని అర్థం చేసుకున్నాక, మరైతే ఇంత పెద్ద విశ్వం ఎందుకు అని అడిగాడట. దానికి సమాధానం చాలా సింపుల్ అంటాడు Tobias. ఆ కనబడే విశ్వమంతా మలి సృష్టి, సెకండ్ క్రియేషన్కి పునాది అట. మనమే దానిని సృష్టిస్తూ వచ్చామట మనకు తెలియకుండానే. గ్రహాంతర బీజాలు కలిగిన తల్లిదండ్రుల గురించి చెప్పమని ఒక షామ్రా అడిగితే Tobias ఆ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పలేదు. అది చాలా క్లిష్టమైన విషయమట. గ్రహాంతర వాసులకు మనం పుట్టామన్న విషయాన్ని ఆలోచించవద్దంటాడు. ఇప్పటి జన్మ గురించి ఆలోచించమంటాడు. వీటికి మూలాలు మనం భూమి మీదకి రాకముందు ఏర్పడ్డాయట. అగ్ని కూడా దాటాక ఆ అనుభవాలు చాలా తీవ్రమైనవట. ఆ అనుభవాల వల్లే మనం ఈ భూమి మీదకి భౌతిక రూపంలో రావడానికి వీలయ్యింది. గ్రహాంతర వాసులెవరో మనల్ని పుట్టించారని అనుకోవద్దంటాడు. అది వాస్తవమైనా సరే మన ప్రజ్ఞాత్మే మనల్ని పుట్టించిందని, మనలోని సృష్టికర్త వల్లే మనం ఏర్పడ్డామని, ఇక్కడికి రాకముందు చాలా తీవ్రమైన ఎనర్జీ పరమైన అనుభవాల వల్లే మనం ఏర్పడ్డామని అనుకోమంటాడు. మనకి మనమే తల్లిదండ్రులమని అనుకోమంటాడు. ఆ కథలన్నీ వినడం మొదలు పెడితే మనకు బాధ కలగవచ్చు, కోపం రావచ్చు. దానివల్ల వేరే విధమైన ఎనర్జీ ఏర్పడుతుంది. న్యూ ఎనర్జీలోకి వెళ్ళే అవకాశం తగ్గిపోతుంది. అందుకే అనవసరమైన గతాన్ని పక్కన పెట్టేసి మన అభివృద్ధికి అవసరమైన దానిని తీసుకుని ముందుకు పోతూ ఉండాలి. అవసరమైన సమయంలో ఆ గ్రహాంతర వాసుల గురించి మనకెలాగూ తెలుస్తుంది. తొందర పడనేలా. తదుపరి భాగం తొలి పాపం ప్రజ్ఞాత్మ అంశాత్మ. ధన్యవాదాలు.